హలో ఫ్రెండ్స్, హన్మకొండ మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక ఇల్లు సేల్కి వచ్చింది. దీనికంటే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టిన ప్రాపర్టీస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల, లైక్ చేయకపోవడం వల్ల మీకు నోటిఫికేషన్ కానీ ఇది మనకు రికమెండేషన్ కానీ మీకు లేట్గా వస్తుంది. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యే లోపే ఈ ప్రాపర్టీస్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. సో దానికోసం మీరు ఖచ్చితంగా లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేసుకోండి. ఇప్పుడు మనకు హన్మకొండ ప్రకాష్ రెడ్డిపేట మైత్రి కాలనీలో, మైత్రి నగర్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు సేల్కి వచ్చింది. నూట ముప్పై మూడు గజాలు, సౌత్ ఫేసింగ్. ఇది న్యూ హౌస్. వాళ్ళకి మనీ నీడ్ ఉండడం వల్ల అతి తక్కువ ధరకే వాళ్ళు సేల్ చేస్తున్నారు. ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, ఫార్టీ ఎయిట్ వరకు ఫైనల్గా వస్తుందని చెప్పేసి చెప్పారు. చిన్న వన్ ఆర్ టూ ల్యాక్స్లో మీరు చిన్న చిన్న మాడిఫికేషన్ చేసుకోవచ్చు. లైక్ టైల్స్ కానీ చిన్న చిన్న మీకు వాస్తు ప్రకారం ఏమైనా ఉంటే చేంజ్ చేసుకోవచ్చు. దీంట్లో మొత్తం మూడు రూమ్లు అండి, రెండు కలిపి ఉన్నాయి, ఒకటి బ్యాక్ సైడ్ ఉంది, దాన్ని కూడా మీరు చూడొచ్చు. ఇది మనకి ఎగ్జాక్ట్లీ మనకు ఎన్ఐటికి జస్ట్ వన్ కేఎం డిస్టెన్స్, మనకు తెలంగాణ సెంటర్కి వన్ కేఎం డిస్టెన్స్, ఇటు కలెక్టర్ ఆఫీస్ కూడా వన్ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్, చుట్టూ అన్ని బ్రాండెడ్గా హౌసెస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఉన్నాయి. ఇంత తక్కువ ధరలో మనకు ల్యాండ్ వాల్యూకే ఇల్లు వస్తుంది అంటే మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఫైనల్ రేటు ఫార్టీ ఎయిట్ చెప్తున్నారు. మీరు అడ్వాన్స్తో రండి, ఇది తొందరనే సేల్ అయిపోతుంది. ఎక్కువ వెయిట్ చేయకండి. ఇల్లు కోసం చూసుకున్న చూసే వారికి మంచి ఒక అవకాశంగా భావించవచ్చు. Thank you అండి. మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా నీడున్న వాళ్ళకి షేర్ చేయండి. Thank you.